Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
ప్రెస్ మీట్కి వచ్చిన పాత్రికేయులకు, మీడియా మిత్రులకు నా thanks. Okay, మాది కురుగుంట గ్రామం, అనంతపూర్ రూరల్ మండలం. ఓకే, మా survey number forty one by వన్లో ఉండే భూమిని కొంతమంది దళిత నాయకులు ఎంఆర్పిఎస్ రాజు అనే వాళ్ళు, వాళ్ళ అనుచరులు మా ల్యాండ్లోకి వచ్చి దౌర్జన్యంగా ప్రవేశించి మమ్మల్ని బయటికి పోండి అంటున్నారు. ఓకే, అలాగే వాళ్ళకు ఉండేది ఫార్టీ వన్ బై వన్ వన్లో ఉంది, కానీ టూ త్రీలో కావాలంట, ఫార్టీ వన్ టూ త్రీలో కావాలి అంట. మా భూమిలోకి వచ్చి మమ్మల్ని వెళ్ళిపోండి, ఇది మాది అని దౌర్జన్యం చేస్తున్నారు. ఓకే, మీరు ఆడవాళ్ళు ఉన్నారు, మేము చూస్తాం, మేము ఇంతమంది ఉన్నాము. ఓకే, ఫోన్లు లాక్కోండి, మేమే కిరోసిన్ పోసుకుని వచ్చి మిమ్మల్ని పట్టుకుని మిమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారు. వాళ్ళకు సంబంధించిన భూమి ఫార్టీ వన్ వన్ కదా, దాంట్లోకి వెళ్ళండి, మాకేం అబ్జెక్షన్ లేదు. మా ల్యాండ్లోకి వచ్చి మమ్మల్ని హెరాస్ చేస్తున్నారు. ఓకే, దీని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జిల్లా సర్వేయర్, ఎస్పీ గారికి నేను తెలియజేస్తున్నాను.
ఎంఆర్పిఎస్ నాయకులు అంటున్నారు, ఎవరు మా వాళ్ళు?
మీ ల్యాండ్ అని
సార్ సారీ
ఎంఆర్పిఎస్ నాయకులు అంటున్నారు కదా, ఎవరు వాళ్ళు?
సార్, దాసు దాసు అంట సార్, దాసు అతను అనుచరులు సార్.
మీ ల్యాండ్ అని మిగతా ఏమైనా ఎవిడెన్స్ ఉందా?
సార్ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి సార్. నైన్టీన్ థర్టీ త్రీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు ఇది మా పేరు మీద ఉంది. సంజీవప్ప గారి వెంకటప్ప అతని పేరు మీద ఉంది. ఇది ఆర్హెచ్. ఓకే, అప్పటి నుంచే ఉంది మా మా పేరు మీద. తర్వాత సీలింగ్ యాక్ట్లో మా భూమి కొంచెం సరెండర్ చేసుకున్నారు గవర్నమెంట్ వాళ్ళు, ఎక్కువ ల్యాండ్ ఉందని. ఓకే, ఆ తర్వాత మేము టూ థౌజండ్ టెన్లో మా ల్యాండ్ మేము మా పట్టా భూమి వేరే చోట ఉండేది, అది గవర్నమెంట్కి ఇచ్చేసి మేము గవర్నమెంట్ నుంచి వెనక్కి తెచ్చుకున్నాం. ఓకే, గవర్నమెంట్ నుంచి వెనక్కి తెచ్చుకునేది ఫార్టీ వన్ బై టూ. కానీ వాళ్ళు అది కాదు, మాకు అదే కావాలి అంటున్నారు, మా ల్యాండే కావాలి అంటున్నారు. ఓకే, మీకు సంబంధించినవి అది క్యాన్సిలేషన్ చేశారు వాళ్ళు, మాకు పట్టా ఇచ్చినాం అంటున్నారు కదా. ఓకే, కానీ అది క్యాన్సిలేషన్ చేశారు. ఎప్పుడు చేశారు అంటే ఎప్పుడు చేశారు అంటే మార్చ్ థర్డ్న క్యాన్సిలేషన్ చేశారు. ఇన్ కేస్ అది మీదే అంటున్నారు కదా, అలా ఎవరన్నా ఉండేవాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళకి సంబంధించిన ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే మాకు సబ్మిట్ చేయండి అని గవర్నమెంట్ వాళ్ళే చెప్పారు May twenty fifth two thousand ten. కానీ ఎవరు ఏం సబ్మిట్ చేయలేదు. సబ్మిట్ చేయలేదు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఆ ల్యాండ్ ఎవరికి చెందలేదు అని అలాగే హోల్డ్లో పెట్టింది. అగైన్ మేము ఇంకొక సెవెన్ ఏకర్స్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసి మా ల్యాండ్ మేము తెచ్చుకున్నాం. అంటే ఇంకొక సర్వే ఇంకొకటి ఫార్టీ వన్ బై త్రీ అది మాకు వచ్చింది. Again seven five acres.
లోకల్గా ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదమ్మా మీరు?
Sir
ఎంఆర్ఓకి.
ఏ- ఏం చెప్పారు మళ్ళీ? వాళ్ళు ఏం చెప్పారు?
సార్ వాళ్ళు అది మీ ల్యాండే అన్నారు, మీ ల్యాండే అన్నారు. త్రీ డేస్ బ్యాక్ మాకు
సర్వేర్ ఎనిమిదో తేదీ సర్వే
మీకు ఇది పూర్తిగా క్లియర్గా ఎప్పుడు వచ్చిందమ్మా?
సర్వేయర్
ఇది మీకు పూర్తిగా మీకు డిక్లేర్గా ఎప్పుడు క్లియర్ అయింది?
మొదటి నుంచి మాదే.
ఫస్ట్ నుంచి మాదే సార్. నేనేం వేరే ల్యాండ్లోకి వెళ్ళి రా నాది నాది అనట్లే, నాకు వారసత్వంగా వచ్చింది. నైన్టీన్ థర్టీ త్రీ నుంచి ఉంది అంటే అప్పుడు కూడా నేను మేనేజ్ చేస్తున్నాను, అప్పుడు కూడా నాకు నాయకులు ఉన్నారా? లేరు కదా. వాళ్ళు వచ్చి మీరు మన నాయకులు ఉన్నారంటే నేను ఏ పార్టీకి సంబంధించిన ఏమని కాదు, అసలు అలాంటి నేను ఆ పార్టీనే కాదు. అయినా నువ్వు నా మీదకి వస్తున్నారు, ఎందుకు వస్తున్నారంటే నాకు ఎవరు అండలేరనే కదా. వాళ్ళ నాయకులు తీసుకొచ్చి మమ్మల్ని ఇట్లా బెదిరిస్తున్నారు.
అంటే లో లోకల్ పోలీసు వాళ్ళకి మీరు కంప్లైంట్ ఇవ్వలేదమ్మా?
సార్ ఇచ్చాం సార్, వాళ్ళు వచ్చారు, వచ్చారు చూస్తున్నారు, ఓకే అమ్మా ఊరిలో ఉండండి ఊరిలో ఉండండి, వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఏమన్నా చేస్తారు అంటే అప్పుడు పోలీసు వాళ్ళు ఎందుకు సార్ ఉండేది?
మళ్ళీ వాళ్ళు ఏం చెప్పారు?
ఏమన్నా చేస్తే ఊరినే చూసుకుంటూ ఉండడానికా?
ఏ పార్టీ వాళ్ళు బెదిరిస్తున్నారు?
కాదు కదా.
ఏ పార్టీ వాళ్ళు బెదిరిస్తున్నారు?
సారీ,
ఏ పార్టీ వాళ్ళు బెదిరిస్తున్నారు?
పార్టీ వాళ్ళు
పార్టీ వాళ్ళు కాదు, నాయకులు ఉన్నారు అంటే నాకు ఎవరు లేరు, నాకు అండ లేదనే కదా వచ్చిండేది.
దాస్ దాస్ అనుచరులు, దాస్
నాకే ఆఫీసర్స్ ఇట్లా నాయకులు ఉంటే నేను వాళ్ళతోనే పోయేదాన్ని కాదు కదా. నాకు ఎవరు ప్రొటెక్షన్ లేదని నా మీదకి వస్తున్నారు వాళ్ళు.
కానీ మీ ల్యాండ్ లేకపోతుంటే ఎవరు వస్తున్నారు అడ్డం అక్కడికి?
ఎంఆర్పిఎస్ దాసు వాళ్ళ అనుచరులు సార్. ఓకే, ఇది నాకు last five days back surveyor వచ్చి ఇది నా భూమి
ఫైవ్ ఇయర్స్ కాదు, మొన్న ఎనిమిదో తేదీ రీసెంట్ ఎనిమిదో తారీఖు ఎనిమిది.
అది సార్. ఓకే, ఎనిమిదో తేదీ వచ్చి సర్వేయర్ ఓకే అమ్మ ఇది నీ భూమి, దీనికి ఎక్కడైతే ల్యాండ్ బార్డర్ బార్డర్స్ ఉంటాయి కదా, ఈ బార్డర్ నుంచి ఇది నీది అని చెప్పి వెళ్ళిపోయారు. ఓకే, అప్పుడు అంతా వాళ్ళంతా ఉన్నారు. ఆ రోజు ఎంఆర్పిఎస్ దాస్ అనే అతను ఉన్నారు కదా, అతనికి ఫోన్ చేసి రమ్మన్నారు ఎంఆర్ఓ గారే. కానీ అతనేమో రాడు. ఎవరైతే ఆఫీసర్స్ వస్తారో ల్యాండ్ దగ్గరికి అప్పుడైతే వాళ్ళు రారు మా దగ్గరికి. ఓకే, దీన్ని ఇష్యూని సాల్వ్ చేద్దామని. ఇన్ కేస్ మేము ఏదన్నా వర్క్ స్టార్ట్ చేసాము అంటే ఇమ్మీడియట్గా వస్తారు, స్టాప్ చేస్తారు. ఎవ్రీ టైం ఇదే ఉంది మాకు. మేము మీరు ఫెన్సింగ్ స్టార్ట్ చేసాం, ఇలాగే ఉంది ఏంటి ఏదో ఒకటి చేసుకుందాము అని ఫెన్సింగ్ స్టార్ట్ చేసింటే దాన్ని పడగొట్టాలని వస్తున్నారు. ఓకే, పడగొట్టేసి దౌర్జన్యంగా మమ్మల్ని ఇట్లా హెరాస్ చేస్తున్నారు సార్ వాళ్ళు.
డబ్బులు ఏమైనా డిమాండ్ చేశారండి?
వాళ్ళకు ఒకవేళ ఉంటే ఫార్టీ వన్ బై వన్లో ఉంది, టూ త్రీలో కాదు. ఫార్టీ వన్ బై వన్ వెళ్ళండి, నేనేం వద్దనట్లేదు కదా. నా ల్యాండ్లోకి వస్తున్నారని నేను అబ్జెక్షన్ చేస్తున్నాను
అమౌంట్ ఏమైనా డిమాండ్ చేశారా?
సార్. అమౌంట్ ఏం లేదు సార్, వాళ్ళకి ల్యాండ్ కావాలంట. నా ల్యాండ్ ఇది, నా ల్యాండ్ అడుగుతున్నారు, మళ్ళీ నన్ను అమౌంట్ ఎందుకు అడుగుతారు సార్?
అంటే అది మేము మా డిమాండ్ వద్దనుకుంటే ఏమన్నా అమౌంట్ కట్టమని చెప్తారు కదా.
ఆ విషయం అయితే నా వరకు రాలేదు సార్, మా దగ్గర వరకు రాలేదు. కానీ మా ల్యాండ్ కావాలి, వాళ్ళకి వెనక్కి ఇచ్చిండే దానికి వెళ్ళారంట. మా దగ్గరకు వచ్చేసి మా ల్యాండ్ కావాలని ఇష్యూ చేస్తున్నారు. దీని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఎంఆర్ఓ, ఆర్డీఓ సార్ వాళ్ళందరినీ కోరుతున్నాను.
స్పందనలో ఇచ్చారమ్మా పిటిషన్?
ఇక్కడ?
రేపు నిన్న నిన్ననే కదా స్టార్ట్ అయింది.
సార్ ఇస్తాం సార్. నిన్ననే కదండి సార్ ఇష్యూ స్టార్ట్ అయింది. మేము నిన్న మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఆడనే ఉంటున్నాం. ఓకే, వాళ్ళు ఇలా బెదిరిస్తున్నారు కదా, మేము అక్కడి నుంచి బయటకు వచ్చేస్తే వాళ్ళు ఏమైనా చేస్తారు కదా, మేము చాలా మంది ఉన్నాం అంటున్నారు.
నిన్న నైన్ హండ్రెడ్ ఎవరు చూసినారు? పోలీసు వాళ్ళు వచ్చినారు.
అప్పుడు మేము అక్కడి నుంచి బయటకు రాలేదు. రేపు ఎలాగో మండే కదా, మేము వెళ్ళి అక్కడ స్పందనలో కానీ ఎస్పీఎస్ సార్ దగ్గర కానీ వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేద్దాం.
నా పేరు సుధాకరు, మా అమ్మ నాగలక్ష్మి, మా పెద్దన్న వెంకటనారాయణ, రెండో అన్న సురేష్, నా భార్య అపర్ణ. మా కుటుంబ సభ్యులంతా మేము ఈరోజు మీడియా మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణము, మా నలభై ఒకటి సర్వే నెంబర్లో ఎం ఎం ఎంఆర్పిఎస్ దాసు దాస్ అనుచరులు గత కొన్నేళ్ళుగా మాకు టార్చర్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఆ సర్వే నెంబర్ సంబంధించి పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి మాకు ఈ భూమి హక్కుదారులు అని చెప్పేసి మా తాతగారైన మారినేని సంజీవప్ప గారి వెంకటప్ప పేరు మీద ముప్పై మూడు నుంచి మాకు ఆర్హెచ్ కాపీ కానీ డైక్లాట్ కానీ డైక్లాట్లో కూడా మా తాతగారి పేరే ఉంది. తర్వాత మా తాతగారు స్వర్గస్థులైన తర్వాత మా నాన్నగారు, మా పెదనాన్నగారు, మా వాళ్ళిద్దరూ వాళ్ళు అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో భాగ పరిష్కారాలు రాసుకొని మా భాగానికి వచ్చిన సర్వే నెంబర్ నలభై ఒకటి ఇది. మా నాన్నగారు అక్కడ వచ్చేసి నలభై ఒకటిలో ఇరవై ఒక్క ఎకరా ఎనభై రెండు సెంట్లు భూమి అది.
ఎన్ని ఎకరాలు ఉంది అక్కడ?
దీన్ని డెబ్బై ఆరులో ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద చూపించినారు. దీన్ని వచ్చేసి మా నాన్నగారు కోర్టుకేసి అప్పటి నుంచి తొంభై రెండులో మా నాయన చనిపోయినారు. అది అప్పటి నుంచి రెండు వేల ఎనిమిది వరకు ఏమీ కోర్టులో తేలకపోతే మీరు ఖచ్చితంగా సరెండర్ చేయాలంటే మేము మా భాగానికి వచ్చిన సర్వే నెంబర్ నూట నలభై ఆరు రెండో లెటరు చెరువు కింద మాగాని సరెండర్ చేసి నలభై ఒకటిలో మేము పద్నాలుగు ఎకరాల యాభై సెంట్లు మేము రిటర్న్ తీసుకున్నాము. మిగిలిన ఏడు ఎకరాల నలభై సెంట్లు గవర్నమెంట్కి సరెండర్ చేసినాం. ఆ ఆ ఏడు ఎకరాల నలభై రెండు సెంట్లలో ఎంఆర్పిఎస్ దాస్ వాళ్ళకి దళితులకి పట్టాలు ఇచ్చినారు. ఆ పట్టాలు కూడా రెండు వేల పదిలో వీళ్ళు సరైన పత్రాలు అంటే ఐడి ప్రూఫ్లు కానీ రేషన్ కార్డులు ఇవేవి సమర్పించలేదని రెండు వేల పదిలోనే వాళ్ళకి మళ్ళా క్యాన్సిల్ చేసినారు పట్టాలు. రెండు వేల పదిలోనే వాళ్ళకి పట్టాలు కూడా క్యాన్సిల్ చేసినారు. ఆ పట్టాలు క్యాన్సిల్ చేసిన అప్పుడు ఎంఆర్ఓ ఇచ్చిన లెటర్ ఇది. దాంట్లో ఏమి దీంట్లో వచ్చేసి దీంట్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు, స్థానికేతరులు, వేరే వేరే మండలాలు, ఇక్కడ పుట్టపర్తి, గుంటకల్లు ఇట్లా వేరే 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 వాళ్ళు ఉన్నారు, ఇక్కడ లోకల్ వాళ్ళు లేరని చెప్పి క్యాన్సిల్ చేసినారు. వాళ్ళకు వచ్చేసి రెండు వేల పది మే మే మేలో వాళ్ళకి ఒక ట్వంటీ డేస్ టైం ఇచ్చి ఇవన్నీ కాపీలు సబ్మిట్ చేయండి, మీకు ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు అని చెప్పేసి ఎంఆర్ఓ గారు ఇచ్చినారు. వాళ్ళు ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఐడి ప్రూఫ్లు కానీ రెండు వందల తొంభై మందికి సంబంధించి ఏ ఆధారాలు మాకు చూపించలేదు. తర్వాత వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో మొన్న రీసెంట్గా కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నామని అంటున్నారు. ఆ కోర్టు ఆర్డర్ కూడా ప్రొసీడింగ్ లా అని ఉంది. అంటే గవర్నమెంట్కి మీకు ఎట్లా అనుకూలంగా ఉంటే అట్లా ఇవ్వండి, ఎవరికి మీరు ఇవ్వదలుచుకుంటే వాళ్ళకి ఇవ్వమనే ఉంది తప్ప వాళ్ళకి నలభై ఒకటి ఒకటో లెటర్లో కానీ రెండో లెటర్ కానీ ఈ నలభై ఒకటి సర్వే నెంబర్ సంబంధించి ఎటువంటి హక్కులు లేవు వాళ్ళకి. కానీ మీరు గవర్నమెంట్తో పోరాడుకొని నలభై ఒకటి ఒకటో లెటర్లో ఉన్న ఏడు ఎకరాల నలభై రెండు సెంట్లకి మీరు ఏమన్నా తెచ్చుకుంటే తెచ్చుకోండి, పట్టాలు తెచ్చుకోండి, లేదా ఆల్రెడీ ఉన్నాయంటున్నారు కాబట్టి మీరు దాంట్లో పోండి అని అంటున్నాం తప్ప మీరు నలభై రెండు రెండు లేక రావద్దండి అని చెప్తున్నాం.
ఇప్పుడు వాళ్ళు పట్టా చూపిస్తున్నారు, ఏం చూపిస్తున్నారు?
ఏవి లేవు వాళ్ళ దగ్గర, పట్టాలు లేవు. ఇవే ఇదే కదా సార్, ఇప్పుడు మేము క్యాన్సిల్ అయిన లెటర్ మా దగ్గర ఉంది, ఎంఆర్ఓ ఇచ్చిండేది. వాళ్ళు కోర్టు కాపీ అంటున్నారు, వాళ్ళ కాపీ కూడా మా మేము తెచ్చినాం. వాళ్ళకు కూడా ఈ కోర్టు కాపీ వాళ్ళకేం ఇవ్వలే, ప్రొసీడింగ్ లా అని ఉంది అంతే. వాళ్ళకి ఇచ్చినట్లు ఏ ఆధారాలు లేవు మా దగ్గర, మాకు ఇవ్వలే, గవర్నమెంట్కి ఆర్డీఓ గారికి చూపించడంలే, ఎంఆర్ఓ గారికి చూపించడంలే. తర్వాత మేము ఆ సర్వే నెంబరు ఇట్లా ప్రతిసారి మాకు అడ్డం వస్తున్నారని సర్వేయర్ అర్జీ పెట్టుకుంటే ఆయన ఎనిమిదో తేదీ వచ్చి మాకు సర్వే చేసి నలభై ఒకటి ఒకటి గవర్నమెంట్ ల్యాండ్, నలభై ఒకటి రెండు ఏబిసిడి ఇది మీ భూమి అని చెప్పి మాకు ఎనిమిదో తేదీ ఈ నెల ఎనిమిదో తేదీ సర్వేయర్ వచ్చి చూపించడంతో మేము మా భూమిలోకి వేరే వాళ్ళు వచ్చి ఇట్లా బండలు వేయడము ఇట్లాంటివన్నీ చేస్తున్నారని చెప్పేసి మేము ఎవరు అన్యాక్ర అన్యాక్రాంతం కాకూడదని మేము ఆ భూమిలో ఫెన్సింగ్ వేసుకోవాలని చెప్పేసి ఐదు రోజుల నుంచి పని చేస్తుంటే నిన్న ఉదయం నుంచి వచ్చి మాకు బెదిరించడము, ఎంఎస్ ఎం ఎంఆర్పిఎస్ దాసు వాళ్ళ అనుచరులు వచ్చి మిమ్మల్ని చంపుతాము, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఐదు మంది ఉన్నారంతే, మిమ్మల్ని ఇళ్ళే దూరి కొడతాము చంపుతామని బెదిరిస్తున్నారు, వాళ్ళతో మాకు ప్రాణహాని ఉంది అని మేము డయల్ హండ్రెడ్ మా వదిన ఫోన్ చేస్తే పోలీసులు కూడా వచ్చినారు. ఈ ఎనిమిదో తేదీ కంటే ముందు ఆరో తేదీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. పదో నెల ఎం ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి కూడా మేము కంప్లైంట్ చేసినాము. కంప్లైంట్ చేసిన తర్వాతనే మాకు ఈ నెల ఎనిమిదో తేదీ సర్వేయర్ వచ్చి మాకు కొలిసి చూపించినారు. అయినా కూడా వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి నలభై రెండు రెండో లెటర్లో మాకే ఈడ కావాలా అని చెప్పి ఆయన దాస్ వచ్చి దాస్ అనుచరులు మాకు బెదిరిస్తున్నారు. తర్వాత ఇంకో విషయం ఏమంటే ఈ ఎంప్లాయీస్తో వీళ్ళతో దాసు లక్షల డబ్బులు వసూలు చేసి మీకు ముందర భూమి చూపించి వాళ్ళతో డబ్బులు వసూలు చేసి ఈ దౌర్జన్యానికి పూనుకుంటున్నాడు. ఈ నలభై ఒకటి ఒకటో లెటర్లో పొమ్మంటే పోవడం లే వాళ్ళు, లేదు మాకు ఈడ ఈడ చూపించినారు ఈడే కావాలని చెప్తున్నారు.
వాళ్ళకి ఎవరు చూపించారు అక్కడ?
ఈ సర్వేయర్ చూపించాడని వాళ్ళు అంటున్నారు. మాకు వచ్చే సర్వే రిపోర్ట్ ఇచ్చినాడు. వాళ్ళకి ఏమన్నా అట్లా చూపించినాడు అన్నారు. ఓవరాల్గా కాకుండా మీకు దగ్గర ఏం పేపర్లు ఉన్నాయి తీసుకురానంటే ఏం తీసుకురాడు. ఏమంటే మేము దళితులము, ఎంఆర్పిఎస్ నాయకులు అనే మాట ఫిజికల్గా ఆడొచ్చి దౌర్జన్యం చేస్తున్నారు తప్ప ఏం ఆధారం ఉన్నాయో చూపించడం లేదు. మా దగ్గర పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి ఆర్హెచ్ కాపీలు, మా బాగా పరిష్కారాలు, మళ్ళీ రీసెంట్గా మేము మేము మా అన్నదమ్ములు మా అమ్మ బాగా పరిష్కారాలు చేసిన డాక్యుమెంట్లు అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి లైవ్లో మేము ఆన్లైన్లో వన్ బి ఫారాలు మొత్తం అన్నీ ఉన్నాయి.
లైవ్లో మాకున్న ఆన్లైన్ ఎంజాయ్మెంట్ ఉండేది. ఇవన్నీ మా నలుగురివి మా నలుగురివి వన్ బి ఫారాలు ఇవన్నీ ఆన్లైన్లో ఇప్పుడు లైవ్లో మేము ఉండేది కూడా మా దగ్గర ఉన్నాయి. వాళ్ళకి ఆన్లైన్లో కూడా ఏముంది, ఆన్లైన్లో నలభై ఒకటి ఒకటో లెటర్ కూడా మిగులు భూమి కిందే ఉంది ఇప్పటికి కూడా. పట్టాలు ఏది నేను పట్టాలు ఇచ్చినట్లు కానీ ఎవరికి గవర్నమెంట్ ఇచ్చినట్లు కూడా ఇప్పుడు కూడా లేదు. నలభై ఒకటి ఒకటో లెటర్ మిగులు భూమి కిందే ఉంది ఇప్పటికీ. వాళ్ళకి ఏ పట్టాలు ఉన్నాయని కానీ ఒక కాలేజీకి ఇచ్చినట్లు కానీ ఒక పరిశ్రమకి ఇచ్చినట్లు కానీ ఆ ల్యాండ్ మేము మేము మా భూమి మేము సరెండర్ చేసినాం, వేరే భూమిలోకి మేము పోలే. ఆ భూమి కూడా ఇంకా ఎవరికి సరెండర్ ఎవరికి పంచలేదు, దాన్ని ఆల్రెడీ క్యాన్సిల్ చేసి అవన్నీ అట్లే ఆ భూమి మిగులు భూమి కిందే ఉంది ఇప్పటికీ అట్లే ఉంది. కానీ వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి రోడ్డు భూమి అది ఇప్పుడు కోట్ల విలువ చేస్తుంది కాబట్టి దాన్ని చూపించి ఆయన డబ్బులు వసూలు చేసుకోవడానికి మాతో మమ్మల్ని బెదిరించి ఇది చేయాలని చెప్పి చూస్తున్నారు. మా కోట్ల భూమిని ఇది చేసుకోవాలని వాళ్ళతో మాకు ప్రాణహాని ఉంది. మేము నిన్ననే వాళ్ళు వచ్చినారు దౌర్జన్యాన్ని కాబట్టి మేము రేపు పొద్దున్నే సోమవారము ఎస్పీ గారికి కలెక్టర్ గారికి స్పందనలోనూ ఎస్పీ గారికి వాళ్ళకి రేపు కంప్లైంట్ చేస్తాము. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో ఇచ్చినాము, ఎంఆర్ఓకి ఇచ్చినాము, ఆర్డీఓకి ఇచ్చినాము. వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే మాకు సర్వేయర్ ఎనిమిదో తేదీ ఈ నెల డిసెంబరు ఎనిమిదో తేదీ ఇరవై మూడు ఈ ఇదే నెలలోనే వచ్చి మాకు సర్వే చేయించి వచ్చినారు.